చాలా తెలివైన దాన్ని తెలివైన దాన్ని అని అహంకారంతో ఉన్నారు. ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా సీనియర్ పొలిటీషియన్ కాదని చెప్పేసి అన్నది. ఎందుకంటే ఎవరిని ఎక్కడ ఎలా మాట్లాడాలా, తండ్రిని ఎలా చూడాలి, అన్నదమ్ముల్ని ఎలా చూడాలి, బయట ఉన్నటువంటి పార్టీ వాళ్ళని ఎలా చూడాలనేది ముందు నేర్చుకోవాలి. ఆమె ఈమె పార్టీ పెట్టేస్తే ఈమెం త్యాగాలు చేసిందని చెప్పి ఈమెకు సపోర్ట్ చేస్తారు చెప్పండి ఎవరైనా? వాళ్ళ నాన్నగారు అద్భుతమైన పోరాటం చేసి తెలంగాణ తెచ్చినటువంటి మహానుభావుడు అని చెప్పాలి వాస్తవంగా. అలాంటి గొప్ప వ్యక్తికి ఈ చీడ పురుగుల్లాగా బట్టి వీళ్ళు ఈ పార్టీని ఇబ్బంది పాలు చేస్తూ చేయడం మాత్రం కరెక్ట్ కాదని నేను అనుకుంటాను.
అంటే ఏపీలో షర్మిల గారికి పట్టిన కదా కవిత గారికి పడతామని అంటున్నారు.
షర్మిల ఇంకా బెటర్ అండి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఎదిగారు. ఇది ఓన్లీ తండ్రి చాటు బిడ్డగా ఎదిగింది ఈమె. ఈమెం పోటీలు చేసి గెలిచేసింది ఏం కాదు కదా. ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించి బిడ్డగా కడుపులో పెట్టి కాపాడుకుంటే కడుపులోనే దాన్ని వేళ ఆమె. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటా, నా ఉద్దేశం అది.
ఓకే. కాళేశ్వరం ఓకే.
ఎవరేమనుకున్నా పర్వాలేదు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఇష్యూ నడుస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రజల నుంచి, సో ఇదంతా నడిపిస్తున్నారు వెనక నుంచి కేసీఆర్ గారు అని టాక్ వస్తుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగా అట్లా అవుతుంది అనుకుంటున్నారు?
వాస్తవం రాజకీయాలు మనలాంటి సామాన్యులకి బతికేటోళ్ళకి అంతుపట్టవు. వాళ్ళు ఏ రకంగా ఒక ఒకటి మరుగున పడాలంటే ఒకటి లేపాలని వాళ్ళకి ఏమన్నా ఉంటుందేమో. కొంతమంది మాట్లాడే మాటలు నాకైతే పూర్తిగా అర్థం కావు. కాళేశ్వరం ప్రాజెక్టుది సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత అది ఆగిపోద్దా ఇది లేపితే? నాకైతే తెలియదు, అందుకే నాకు మిడిమిడి జ్ఞానం ఉంది కొంచెం.
సార్ అలాగే ఇప్పుడు మన ఫోన్ ట్యాపింగ్ ఉంది కదా, సో ఫోన్ ట్యాపింగ్ కూడా కవిత గారు ఆల్రెడీ ఈ యొక్క నిజాల్ని బయట పెట్టారు. ఫోన్ ట్యాపింగ్ అనేది మా అన్నగారు చేయలేదు, కేటీఆర్ గారు, రాజ హరీష్ రావు గారు అండ్ సంతోష్ రావు గారు చేశారని చెప్పేసి ఆవిడ పేరు చెప్పారు. అది నిజమేనా సార్?
ఇప్పుడు నాకు అర్థం కాక అడుగుతా, సంతోష్ రావు గారు హరీష్ రావు గారు చేస్తే పార్టీ చేసినట్టు కాదా? అంటే అందులో భాగం కాదా ఈ కవిత గారు?
అంటే చేసింది వాళ్ళు కదా, చేసింది వాళ్ళు కదా, మా అన్నగారి పేరు ఎందుకు తీస్తున్నారని చెప్పేసి ఆవిడ అంటుంది.
కవిత గారు భాగం కాదని అనుకుంటారా? వాటి అన్న తమ్ముడు ఉండదు ఇక్కడ పార్టీ. ఇక్కడ పార్టీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పార్టీలో తప్పు చేసినా ఒప్పు చేసినా, పార్టీ ఏదన్నా తప్పు చేసినా పార్టీయే భరించాలి. అది సంతోష్ రావు చేశాడు, లేకపోతే హరీష్ రావు చేశాడు, కేటీఆర్ చేశాడు అనేది ఏమి ఉండదండి. పార్టీ తప్పు చేసినట్టు ఒకవేళ ఫోన్ టాపింగ్ చేస్తే పార్టీ హెడ్కి హెడ్ ప్రమేయం లేకుండా ఎవడు చేయలేడు. పార్టీ యజమాని యజమానులు అంటారు వాళ్ళ యజమాని, వాళ్ళ దృష్టిలో యజమానులు వాళ్ళు. వా ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ అనుమతి లేకుండా హరీష్ రావు ఒకడే చేయగలుగుతా చేయగలుగుతాడా? ఒకరి మీద ఎందుకు భారం, ఒకరి మీద తప్పు ఎందుకు నెట్టేయాలి? ఇది పార్టీ మొత్తం అనుభవించాలి. ఏ తప్పు చేసినా పార్టీదే బాధ్యత. కాబట్టి తప్పించేసుకుందాం, మా అన్ననే మా తండ్రిని తప్పించేస్తాను, హరీష్ రావు గారిని సంతోష్ రావు గారిని.